హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుందని రోజు పలకరించుకుంటూ ఈ పాజిటివ్ వైబ్రేషన్ లాగా దీన్ని బాగున్నాం బాగున్నాం అని ఒక ఎనర్జీని మనం నింపుకుంటూ చక్కగా హ్యాపీగా మనం పనిచేసుకుంటూ గార్డెనింగ్ వర్క్ చేసుకుంటూ మంచి మంచి ఫలాలు తీసుకుంటూ ఉన్నాం కదా. అయితే ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారు? ఈ రోజు వీడియో వచ్చి చక్కగా ఇదిగో నా పక్కనే ఉంది కదా, మీరు చూస్తున్నారు <laughs> ఎంత పొడవు ఉందని చూడండి, అలా దిగి ఇలా అక్కడి వరకు వచ్చేసింది. ఈ ఆనపకాయ మొక్క గురించి అండి, ఇది ఎక్కడ పెట్టాను ఏంటి అనేది, ఎలా పెంచాను, సీడ్ ఎక్కడిది, ఎంత రేర్ కలెక్షన్, ఎంత బాగుందో కదా. అసలు మనకు మామూలుగా వచ్చేది లైట్ గ్రీన్ ఆనప, అంటే కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అని కూడా అంటారు. ఇది మాత్రం చూసారా, ఫుల్ డార్క్ గ్రీన్, అసలు ఎంత అంటే నాచు కలర్ అనమాట. కొంచెం తగ్గింది స్టార్టింగ్లో, ఇంకా నాచు కలర్ లాగా ఉండేది, నాచు కలర్. ఇక్కడ మధ్య మధ్యలో చిరు చూసారా మచ్చలు. మా ఆయన గారు అనేవారు, ఏంటిది ఆర్మీ డ్రెస్ లా వేసుకుంది ఏంటి ఆనపకాయ అన్నారనమాట. అంటే ఆర్మీ డ్రెస్ అంటే డార్క్ గ్రీన్ ఆకులతో ఉంటుంది కదా డిజైన్, అలా అనిపించింది ఆయనకు చూడగా. నేను ఆర్మీ డ్రెస్ లా ఉంది సొరకాయ ఆర్మీ డ్రెస్ వేసుకుంది అనేవారు. అయితే ఇది గుడ్లు కూడా కట్టున్నా చూసారా, క్లాత్స్ కట్టాను. ఎందుకు అనుకుంటున్నారు? ఫ్రూట్ ఫ్లై అటాక్ చేయకుండా. ఈ ఆనపకాయలు, బీరకాయలు, తర్వాత మనకి అన్నిటికీ కూడా ఏంటంటే నైట్ టైం ఒక పురుగు వచ్చి కుట్టేస్తుందండి. కుట్టినప్పుడు అది కాయ వంకర అయిపోవడం, అది ఓపెన్ చేసి చూస్తే పురుగులు ఉండడం, అది కాకరకాయ అయినా కూడా పురుగులు ఉంటాయి, అలాగ ఉంటుంది అనమాట పరిస్థితి. అందుకు నేనైతే మాత్రం మంచిగా ఇదిగోండి ఇలా క్లాత్స్ కట్టేసాను, చూపిస్తాను, తీసుకోండి మీకు చూపిస్తాను. క్లాత్ చిన్న పిందప్పుడు అండి, ఆ క్లాత్ ఇలా కట్టాను, అది పెరుగుతూ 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 ఇలాగ పెరిగిపోయింది. ఇప్పుడు ఆ క్లాత్ తీసాడు పైకి ఎక్కాలి కదా, అందుకు రోజు అసలు పైకి ఎక్కి తీయాలి కదా. మాకు కొంచెం అక్కడ పందిర్లని కొంచెం హైట్గా ఉంటే ల్యాడర్ వేసుకుని కదా మేము కోస్తాము, అందుకు. అయితే ఓకే, అది చూసే ముందు మీకు దీని పూర్తి వివరాలు ఏంటంటే, ఈ సీడ్ అయితే నాకు అప్పారావు సార్ ఇచ్చారండి. అప్పారావు సార్ అంటే ఏ గార్డెనర్కి తెలియని వాళ్ళంటూ గార్డెనర్స్ ఎవరు లేరు, ఆయన విత్తనం పుచ్చుకొని వాళ్ళు కూడా లేరు అనేది నేను అనుకుంటాను. ఎందుకంటే అంత ఎక్కువగా పంపిస్తూ ఉంటారు, ఫ్రీగా పోస్టల్ ఛార్జీలు కూడా పెట్టుకొని ఆయన పంపిస్తుంటారు. అయితే ఒకసారి మాకు గ్రూప్ మీటింగ్కి మాకు నేనేంటంటే ఎక్కువ పర్సనల్గా అయితే నేను ఎక్కువ తెప్పించుకున్నాను. పర్సనల్గా అంటే పోస్టల్ ఛార్జీలు ఎక్కువ అయిపోతుంది అనేసి నాకు గ్రూప్ ఉంది కాబట్టి గ్రూప్ ఆర్డర్ మీద తెచ్చుకుంటాం. గ్రూప్ మొత్తం ఇలా ఉంది సార్ మీటింగ్ పెట్టుకున్నాం అంటే సార్ పంపిస్తూ ఉంటారు మాకు మీటింగ్ మీటింగ్కి. ఆయన పంపించిన దాంట్లో ఎన్ని విత్తనాలు వస్తే అన్ని, అందరూ రెండు వస్తే రెండు విత్తనాలు, మూడు వస్తే మూడు విత్తనాలు, ఒక విత్తనం వస్తే ఒక విత్తనం చక్కగా పంచుకుంటాము, అందరం పెంచుకుంటాము. అందులో వచ్చిందండి నాకు ఇది చక్కగా నీ ఆనబ అప్పారావు సార్ ఇచ్చారండి. ఆయనకైతే మాత్రం ఈ వీడియో ద్వారా ఆయనకైతే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని రాష్ట్రాలకి అందరు గార్డెనర్స్కి కూడా ఆయన పంపిస్తారు. ఆయన ఎలా కలవాలంటే హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ ఉందండి హైదరాబాద్లోని. హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో నేనైతే సభ్యురాలను. వాళ్ళ గ్రూప్లో చాలా ఆనందంగా ఉంటుంది. గ్రూప్ కూడా చాలా నాలెడ్జ్ అన్ని షేర్ చేస్తూ చాలా చాలా యాక్టివిటీస్ అన్ని చాలా బాగుంటుంది అనమాట. అలాగా ఆ గ్రూప్లో సభ్యురాలని సభ్యులందరికీ కూడా కొత్త సభ్యులందరికీ కూడా పంపిస్తూనే ఉంటారు. ఆ విధంగా పంపించారు. ఈ పంపించిన సీడ్ నేను ఎప్పుడు పెట్టాను అనేసి అంటే డిసెంబర్లో ఆఖరు, అంటే మించి జనవరిలో పెట్టానండి. ఇదిగోండి ఇది సిమెంట్ మళ్ళు, మీకు తెలుసు కదా సిమెంట్ మళ్ళు ఉంటాయి మాకు, కొంచెం పాదులన్నీ ఇందులోనే పెడతాను. ఇందులో సిమెంట్ మళ్ళు ఇదిగోండి ఇక్కడ పెట్టాను.
ఇదండి పాదు, ఇది ఇక్కడ ఈ మళ్ళీ పెట్టాను. ఇది చూస్తే ఇది వేరే చిక్కుడు, ఇది ఇదేమో ఆనబ, ఇదేమో శంఖ పువ్వులు, ఇది అలాగున్నాయి. కానీ పాదు కూడా చూసారా ఎలా గ్రీన్గా ఉందో. మీకు ఈ పాదు కాండం చూస్తే ఇది దీన్ని చూస్తేనే తెలిసిపోతుంది మనకి, ఇది గ్రీన్ ఆనబ వస్తుంది అనేసి. ఇలాగే ఉంది చూడండి. ఇదిగోండి కాండం అంతా కూడా పైకి ఈ విధంగా పెరిగింది. అదిగోండి ఆకులు అయితే మాత్రం మామూలు ఆనబ ఆకులాగే ఉంటాయి, కానీ కాండం మాత్రమే గ్రీన్గా ఉంటుంది. ఈ విధంగా పెరుగుతూ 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 చూడండి అక్కడికి వచ్చి ఇక్కడ మంచిగా ఒక కాయనైతే దింపింది. అయితే ఆనపకాయలు తీగ జాతులు అసలు ఎప్పుడు పెట్టుకోవాలి ఏంటి అంటారా? సంవత్సరం మొత్తం పెట్టుకోవచ్చండి. ఆనపకాయ కోసం అయితే మాత్రం మనం ఈ సీజన్లోనే పెట్టాలి అని అయితే లేదు, చక్కగా మనం ఎప్పుడూ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే సంవత్సరం మొత్తం మనం పెట్టుకుంటామంటే నేను నేనైతే మాత్రం ఎలా పెడతానంటేనండి, జనవరిలోని ఫిబ్రవరిలోనే పెట్టుకుంటాం విత్తనాలు. అది నాకు మళ్ళీ జూన్ జూలై వరకు ఈ మంచిగా క్రాప్ వస్తుంది, సమ్మర్ అంతా హ్యాపీగా గడిచిపోతుంది. మళ్ళీ జూన్ జూలైలో మళ్ళీ మళ్ళీ మనం కొత్తగా ఏం చేస్తామంటే ఈ పాడైపోయిన మొక్కలన్నీ తీసి ఆ టబ్బులన్నీ తీసి మట్టి ఎండబెట్టి మళ్ళీ వాటికి మళ్ళీ బూస్టింగ్ మన ఎరువులన్నీ కలిపి మంచిగా సాయిల్ మిక్స్ చేసి మళ్ళీ మనం కొత్త విత్తనాలు పెట్టుకుంటాం జూన్ జూలైలో. ఆ పెట్టుకున్న విత్తనాలు ఆ మొక్కలు మళ్ళీ మనకి జనవరి వరకు మళ్ళీ సరిపోతాయి. అంటే ఆరు నెలలకు ఒకసారి మాత్రం నేను మొత్తం ఈ పంట కొత్తగా పెట్టుకోవడానికైతే అలాగా ఆరు నెలలకు ఒకసారి పెట్టుకుంటాం అనమాట. ఆ విధంగా చేసిన దాంట్లో నేను మొత్తం జనవరిలో పెట్టినవండి విత్తనాలు. మరి ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్ గుర్తులేదు కానీ, అంటే రోజు ఏవేవి ఖాళీ ఉంటాయి పెట్టుకుంటూ వెళ్ళిపోతాం కదా. అలా జనవరిలో పెట్టిన చక్కగా మార్చిలోనైతే నాకు మంచిగా మంచి క్రాప్కి అయితే రెడీ అయిపోయినాయి. రెండు నెలలకు మంచిగా క్రాప్ వచ్చేస్తుంది తీగజాతులు. అలాగా నాకు వచ్చింది. అలాగే దీనికి ఆనపకాయలకి ఏంటంటే మంచిగా వెడల్పుగా ఉన్న వాటిల్లోని లోతు తక్కువైనా పర్లేదు కానీ వెడల్పు ఎక్కువ ఉన్నట్టుగా తీగజాతులు బాగా వస్తాయి. అలాగే సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్, వాటరింగ్ అయితే తీగజాతులు మాత్రం డైలీ వాటరింగ్ చేస్తే చాలా చాలా మంచిదండి. అలాగే ఎరువులు అంటారా, మనం రోజు మీరు చూస్తూనే ఉన్నారు కానీ మన దగ్గర ఉన్న ఎరువులను వారానికి ఒకసారి లిక్విడ్ అవ్వచ్చు, ఎరువు అవ్వచ్చు, ఏదో ఒకటి ఇస్తూ ఉంటే చక్కగా మంచిగా మన క్రాప్ వస్తుంది. అలాగే పెస్ట్లు అంటారా, ఆనపకైతే ఎక్కువ నాకైతే ఎక్కువ తెగులైతే నేను చూడలేదండి. ఆకు కింద చిన్న దోమ మాత్రం గుడ్డు పెడుతూ ఉంటుంది. ఆ ఆకులు తీసి కట్ చేసి దూరంగా పారేయండి, కంపోస్ట్లో వేయకుండాను. అలాగే ఆ విధంగా చేసుకుంటూ మంచిగా మనకి ఇంకా అసలు ఏ తెగులు లేకుండా ఉండాలి, అసలు తెగులు వచ్చిన తర్వాత మనం బాధపడకుండా రాకుండా ముందే మనం చర్య తీసుకుందాం అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి ఏదో స్ప్రే చేయండి. చక్కగా ఏ పుల్ల మజ్జిగ చక్కగా మీ దగ్గర ఉన్న అస్త్రాలు ఏమైనా ఉంటే అవి, తర్వాత మన లిక్విడ్స్ ఏమైనా ఉంటే అవి, ప్రతిదీ కూడా మనం చేయొచ్చు. అది కూడా ఇప్పుడు అవ్వచ్చు, జీవామృతం అవ్వచ్చు, అవి కూడా అన్నీ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చండి. అలా వారానికి ఒకసారి స్ప్రే చేసుకుంటే అసలు మన గార్డెన్లోకి ఎటువంటి పెస్ట్ రాకుండా మంచి బీస్ కూడా మంచి వస్తాయి. మనం ఆర్గానిక్గా వాడుతున్నాం కాబట్టి మంచి మంచి మనకి మిత్ర పురుగులు వస్తాయి. మిత్ర పురుగులు, తర్వాత బీస్ అంటాం కదా, పాలినేషన్ చేయడానికి బీస్, అవన్నీ కూడా వస్తాయి. కెమికల్స్ వాడే వాళ్ళకి బీస్ వెళ్ళవండి, పురుగులు ఎలా మిత్ర పురుగులు ఎలా కెమికల్ పారిపోతాయి. మనం అంత ఆర్గానిక్ వేలోని గోమూత్రం అయినా స్ప్రే చేస్తాం కదా, మంచిగా వస్తాయి అనమాట. ఆ స్మెల్కి మాత్రం మంచిగా వస్తాయి. ఈ విధంగా మనం మొక్కను పెంచుకో మనం పెంచుకుంటే చాలా చక్కగా ఆనపకాయలు మంచిగా మనకు పెరుగుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఆ క్లాత్ తీసి చూ తీసి చక్కగా చూపించి హార్వెస్ట్ చేసేద్దాం. నేనైతే ఆగలేకపోతున్నాను, త్వరగా దీన్ని హార్వెస్ట్ చేసేయాలి. ఈ లాంగ్ ఈ కలర్లో నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం. ఇంతకుముందు మీరు చూస్తారు నా వీడియోలో రౌండ్ సేమ్ కలర్ ఇలాగే ఆర్మీ డ్రెస్ లాగే రౌండ్గా ఉందనమాట. ఆ కాయలు నేనైతే హార్వెస్ట్ చేసిన, అది మిగతా ఇంతకుముందు వేరే మోడల్లో పెట్టాను, అది లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం ఇది. ఆ సార్కైతే అప్పారావు సార్కైతే మాత్రం నేను చక్కగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇలాగ అందరం ఇలా రేర్ కలెక్షన్స్ మా విజయనగరంలో పండించుకుంటున్నాం అంటే అప్పారావు సార్ వల్లనేనండి. అలాగే టమాటాలు కూడా చూశారు మీరు, మా గార్డెన్లో టమాటాలు రకరకాల టమాటాలు కూడా ఆ సీడ్స్ కూడా అప్పారావు సార్ పంపించినవేనండి. ఓకే అండి, ఎందుకంటే మనం వాళ్ళకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే ఇలాగ మనం చెప్పు ఇలా పండించి, సార్ మీరు ఇచ్చిన విత్తనం ఇంత కాయగా మేము పండించుకుని తిన్నాము, ఈ విత్తనాన్ని మరి కొంతమందికి మేము పంచడానికి ముందుకు వెళ్తున్నాము అనేసి చెప్పడమే ఆయన మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ తప్ప ఇంకేం ఆశించరండి. ఓకే అండి, హార్వెస్ట్ చేద్దాం. తిప్పేస్తున్నాను. కట్టడం వల్ల ఇది కొంచెం దీనికి పెస్ట్ అటాక్ చేయకుండా ఉన్నది. ఇది కూడా ఇప్పేస్తున్నాను. ఇది చూసారా, ఇందులో కూడా ఒకటి కట్టాను కానీ రాలేదు. అంటే పక్క పక్కన రెండు ఉండడం వలన చూసారు ఒకే దగ్గర ఒకేసారి మూడు మూడు వచ్చేసినాయండి. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి మురిగిపోయింది, దీనికి కట్టాం దీనికి కట్టాం, ఇది పెరిగింది. పోనీ మనకు అన్ని ఒకేసారి రావాలని ఆశించడం కూడా దీనికి బలం సరిపోలేదే మరి ఏంటో రాలేదు. ఇదైనా వచ్చింది కదండి, చాలా చాలా సంతోషం నాకు. రౌండ్ ఆనప కూడా అక్కడ చిన్న పిందెలు ఉన్నాయి. ఇక్కడ దొండకాయలు అయితే చక్కగా భలే వస్తున్నాయండి. ఇదిగోండి దొండకాయలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ దొండకాయలు. మా వారికి దొండకాయలు హార్వెస్ట్ అంటే చాలా ఇష్టం, దొండకాయలు చూస్తూనే ఉంటారు. అలాగాను వీడియో తీసేటప్పుడు కూడా దొండకాయలే చూస్తుంటారు అనమాట, అది ఇష్టం. అది ఎంత మంచి ఆనపని అసలు హార్వెస్ట్ చేయాలంటే మనసు తప్పదు కానీ కానీ తప్పదు కదా మరి, కానీ తప్పదు. ఒకసారి రండి చూద్దాం దగ్గరగా దీని ఆకులు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో ఏంటో అని నేను. ఇదిగోండి ఆకులు మామూలుగానే ఉంటుంది కానీ దీని కాండం మాత్రం ఆకులు మామూలుగానే ఉంటాయి, కాండం మాత్రం గ్రీన్ వస్తుందండి. మొక్క దగ్గర తెలిసిపోతుంది మనకి. మామూలు చెట్టు ఏంటంటే ఈ గ్రీన్లో ఉంటుంది, మామూలు ఆనప అయితే ఇది ఇలాగ ఉంటుంది. దొండకాయలు చూసారు ఇక్కడ ఎలా ఉన్నాయో, ఇక్కడ ఆనపకాయలు కూడా రెడీగా పిందెలు పిందెలు పడుతున్నాయి. ఇదిగోండి దొండకాయలు ఇలా ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దామండి. కరెక్ట్గా ఉంది, నూకు కూడా తగ్గిందంటే కరెక్ట్గా ఉన్నట్టు. దాన్ని చక్కగా దీని తొక్కలో మంచిగా మనం తొక్కలు కూడా పచ్చడి చేసుకోవచ్చు. లేతకాయ అయితే చక్క తొక్కతో కలిపి వండుకోవచ్చు. కట్ చేస్తున్నాను తప్పదు. అలాగే దీన్ని చక్కగా హల్వా కూడా పాయసం చేసుకోవచ్చండి. ఆనప ఆనపకాయ పాయసం, అదే సొరకాయ పాయసం. అలాగే ప్రసాదం చక్కగా మనం నైవేద్యాలకి వెజిటబుల్స్ తో కూడా మనం ఎక్కువ కూరగాయలు ఉండేటప్పుడు మనం చక్కగా స్వీట్స్ కూడా ఇట్లా తయారు చేసుకోవచ్చు. ఆ సాంబార్ అనేది నేను తొక్క తీయకుండానే వేసేస్తానండి. బాగుంది కదా పొడవు గ్రీన్ ఆనబ, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఆ ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా ఉన్నాయి, చూద్దాం పదండి.
నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటంటే టమాటాలండి. లాస్ట్కి వచ్చేసాం. టమాటా అయితే చాలా చాలా హార్వెస్ట్ చేసాం కదా. ఇదిగోండి ఇక్కడ ఉండిపోయాయి అనమాట. చక్కగా పండాయి కూడా, మంచి కలర్ వచ్చిందండి. ఎంత బాగున్నాయో. ఈ కలర్ వచ్చే వరకు రోజు చూసుకోవడం, ఈ కలర్ ఇంత స్మూత్ గా చక్కగా వచ్చాయని పొంగిపోవడం. ఇదైతే నాకు పుట్టిన మొక్క అండి. ఇది గార్డెన్ లో పుట్టింది. చక్కగా తెచ్చి కుండీలో పెట్టాను, ఈ విధంగా వచ్చిందనమాట. ఇదిగోండి అక్కడక్కడ కొంచెం ఉన్న టమాటాలన్నీ ఈ రోజు హార్వెస్ట్ చేసేస్తున్నానండి, కోసేస్తున్నాను. ఎందుకంటే మొక్కలు పాడైపోయినాయి, ఇంక రావు కష్టం. మొక్క కూడా చూసారు కదా, అర్థమైపోతుంది ఇంక ఇది కాపు రాదని. ఇది కూడా కోసేస్తాను. ఆనపకాయ టమాటా కర్రీ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. పచ్చడి అండి, ఆనపకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. చలవ కూడానండి, రోజు టిఫిన్లకి వాటికి మా చలవ కూడా చేస్తుంది. అయితే ఇదిగోండి టమాటాలు అయితే ఇన్ని కోసాను నేను. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి కావాలి ఇప్పుడు నాకు. ఓకే అండి, పచ్చిమిర్చికి వెళ్దాం. మా పచ్చిమిర్చి మొక్క ఈ లైన్ లో ఉంది. ఈ మందారాలు అయితే నిన్న వీడియోలో చూసారు కదా, ఈ రోజు కూడా ఇంకా బాగున్నాయండి. నిన్నటి రెండు రోజులు ఉంటాయో ఏమో మరి, కానీ అంతకన్నా ముందు ఇది చూడండి మీరు ఎంత పెద్ద వచ్చాయంటే ఇవి సమ్మర్ లిల్లీ ఇవి ఎంత బాగున్నాయి. ఇందులో లైట్ పింక్ కూడా ఉందండి, రాణి కలర్ కూడా ఉంది, ఇది ఒక రెడ్ కలర్. చాలా కలర్స్ ఉంటాయి ఇందులో. నా దగ్గర అయితే త్రీ వెరైటీస్ ఉన్నాయి, మూడు మూడు రంగులు ఉన్నాయి. సమ్మర్ లో మంచిగా భలే వస్తాయి కదా. సమ్మర్ వచ్చింది ఏం పువ్వులు ఉండవు కాయలు ఉండవు అనుకుంటాం, కానీ సమ్మర్ లో ఉండే సమ్మర్ లో ఇచ్చేసాడు దేవుడు. వింటర్ లో ఉండే వింటర్ లో ఇచ్చేసాడు, వర్షాకాలం ఉండే వర్షాకాలం ఇచ్చేసాడు. మనం వినియోగించుకోవడం పెంచుకోవడం మన ఇష్టం. ఓకే, అయితే ఇదిగోండి పచ్చిమిర్చి అన్నాను కదా, పచ్చిమిర్చి మొక్క ఇదేనండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, సన్నగా ఎంత సన్నగా పొడవుగా. ఇది ఒక వెరైటీ అనమాట. ఇదేంటంటే చాలా ఎక్కువ కారం ఎక్కువ ఉంటదండి, కారం ఎక్కువ ఉంటది. చెట్టు నిండా క్రాప్ వచ్చింది, అసలు ఒక్క తెగులు కూడా లేదు. చూసారు కదా ఎంత హెల్తీగా. దీనికి ఏంటంటే ఎక్కువ పుల్ల మజ్జిగే బాగా మంచిగా పనిచేస్తుంది. పచ్చిమిర్చికి మాత్రం తెగులు రాకుండా మంచిగా క్రాప్ రావాలంటే పచ్చిమిర్చేనండి. అదే పచ్చిమిర్చికి పుల్ల మజ్జిగేనండి. అయితే ఎక్కువ మన గార్డెన్ అన్నింటిలో కన్నా ఎక్కువ తెగులు వచ్చేది మిరపకాయ వస్తుంది, దాన్నే మనం సంరక్షణ చేసుకోవచ్చు. అయితే ఇది పెట్టినది ఇరవై లీటర్ల బకెట్ అండి. ఇరవై లీటర్ల పెయింట్ బకెట్ లో పెట్టాను. దీనిలో ఒక వంగ కూడా ఉందండి, వంగ ఉంది, మిర్చి, వంగ మిర్చి రెండు పెట్టాను. ఇది కూడా వంగ కూడా మంచిగా పూత స్టార్ట్ అయింది. మనం ఇచ్చే బలాన్ని బట్టి రెండు మొక్కలు పెట్టినా కూడా మంచిగానే వస్తుంది. చూస్తే ఇదిగోండి పూత వంగ, వంగ ఏం పూత స్టార్ట్ అయింది. మిర్చి అయితే ఆల్రెడీ కాపు వచ్చేసింది కూడాను. చక్క నేను ఇలాగ ఇలా ఎంత లేటుగా ఎందుకు కట్ చేస్తున్నాను పండిపోయే వరకు అంటే, పచ్చళ్ళకి పండు మిర్చికి పండు మిరపకాయలతో చేసిన రోడ్ పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి, నాకు ఇష్టం. అందుకు నా పండుమిర్చి పచ్చడి కూడా చాలా ఇష్టం. ఎక్కడైనా సరే పండుమిర్చి అమ్మితే మాత్రం చక్కగా కొనుక్కొచ్చి పచ్చడి చేసేసుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం. మేము చక్కగా అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు పండుమిర్చి పచ్చడి అయితే మాత్రం అండి. అబ్బా మరి చెప్పలేను, మీరు చెప్తే నాకు నోరు ఊరేస్తుంది. ఆల్రెడీ నాకు పండుమిర్చి పచ్చడి ఇంట్లో ఉందండి. ఆ మధ్యాహ్నం కొంచెం వేడి అన్నం, మేము పన్నెండు గంటలకు అన్నం వండుకుంటాం కదా, అటు కొంచెం వేసేసుకుంటాను అనమాట. మన కారపొళ్ళు ఈ పచ్చళ్ళు ఏదో ఒక ముద్దకి వేసేసుకుంటే కానీ తృప్తి అనిపించదు. తర్వాత అప్పుడు మళ్ళీ మిగతా కూర వేసుకుంటాను. చూస్తారా ఎన్ని వచ్చాయి కాయలు. నేను అవన్నీ కోసేసుకుంటున్నాను, మీతో మాట్లాడుకుంటున్నాను, చూపించలేదు కదా.
పండు మిర్చి మాత్రమే కోస్తున్నాను నేను, పండిపోయినవి. కానీ మిర్చి మాత్రం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉండాలి, లేకపోతే ఇవి మనకి మిగతా కాపుకి పెరగదనమాట, మిగతా పూత రాదు, వీటితోనే ఉండిపోతుంది. అందుకు మనం అయితే కోసేస్తూ ఉండాలి. ఈ రోజు నాకు పచ్చడికి అయితే ఇది చాలు, పచ్చడికి కూరలో తిని. ఒక చేతితో కోస్తే కొమ్మ కూడా వచ్చేస్తుంది, రెండు చేతితో కొయ్యాలండి. కట్ చేద్దామని కత్తిరి తెచ్చాను కానీ ఇవన్నీ కూడా పండిపోవడానికి సిద్ధం, అంటే మరి ఎర్రగా లేవు కానీ చూడండి పండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి, అందుకే ఇవి కోసేస్తున్నాను. మొత్తం ఇదిగోండి మిర్చి కోసాను, కానీ కొంచెం వేసినా కూడా కారం చాలా ఎక్కువ ఉంటది అనమాట. పండుమిర్చితో చేయండి ఒకసారి రోటి పచ్చడి ఎంత బాగుంటుందో చూడండి. పచ్చిమిర్చి కన్నా పండుమిర్చితో చాలా టేస్ట్ ఎక్కువ ఉంటది. అంటే పండేసరికి దానిలో ఉన్న ఇంకా డెవలప్ అవుతాయో మరి ఏమో టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు వీడియో. చక్కగా ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం మంచిగా ఆనమాకు ఎలా పెంచుకోవాలి, ఏటా ఏ సంవత్సరం మొత్తం పండించుకోవడం గురించి మాట్లాడుకున్నాం. అలాగే హార్వెస్ట్ చూసారా, మంచి మంచి పండు మిర్చి టమాటాలు చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ రోజు అయితే మా రెసిపీస్ కూడా నేను రోజు రెసిపీస్ చెప్తాను కదా, మేము ఏ రోజు ఏం వండుకుంటున్నాం అన్ని కూడాను. ఈ రోజు మా కూర మా కూర అయితే ఆనపకాయ కూర, ఆనపకాయ తొక్కలు పచ్చడి, ఆనపకాయ తొక్కలు ప్లస్ టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేసుకుంటాను. ఆనపకాయ అయితే కూర చేసుకుంటాను. నాకు రోటి పచ్చడి అయిపోయింది, కూర అయిపోయింది. ఈ రోజు మంచిగా బ్రతికే వచ్చండి చక్కగాను. చపాతీలో కూడా కూర చాలా బాగుంటుంది అనమాట. ఇది వీడియో. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది రెగ్యులర్ గా చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ పెంచాలన్నది నా కోరిక అనమాట. అందరూ పెంచుకోవాలి, అందరూ రైతులుగా మారాలి అనేది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.